ఒక కురువు కులస్తుడిగా, ఒక న్యాయవాదిగా సుధాకర్ యాదవ్ గారు ఆయన చేసిన నిజాయితీ గల నిర్వాహకము మీ ముందు నేను పెట్టదలుచుకున్నాను. ఆయన రాసిన ఎఫ్ఐఆర్, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు దాదాపుగా 11 తప్పులున్నాయి. ఆయన మామూలుగా డిఎస్ఆర్ డైలీ సెర్చ్ రిపోర్టు, అది ఇంటెలిజెన్స్కి పంపించే రిపోర్టు. ఆ డైలీ సెర్చ్ రిపోర్ట్ని చూసుకోమనండి. పరిటాల సునీతకు పంపించినాడు ఆయన. ఎట్లా పంపిస్తారండి? డైలీ సెర్చ్ రిపోర్ట్ని ఇంటెలిజెన్స్ వాళ్ళకి పంపించాల్సింది, నువ్వు గవర్నమెంట్ పంపించాల్సింది, నువ్వు పరిటాల సునీతకు నువ్వు ఎట్లా పంపిస్తావు? దాంట్లో ఏం రాసినారు తెలుసా? మీరు చూసుకోండి, మీరు కావాలంటే పోయి పోలీస్ స్టేషన్లో చూసుకోండి. దాంట్లో చచ్చిపోయిన వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ఆయన సుధాకర్ యాదవ్ రాసిండేదే, ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. చంపిన వాళ్ళు రెండో దాంట్లో చంపిన వాళ్ళు కమ్మ కులస్తులు టీడీపీ వారు అని రాసినట్టు మీరు చూసుకోకండి పోయి. ఇది అబద్ధమైతే సుధాకర్ యాదవ్నే చెప్పమనండి. ఇదే నిజాయితీ. నీ నిజాయితీ నువ్వు ఆ రిపోర్ట్ పంపించినప్పుడు ఈ దీంట్లో ఎఫ్ఐఆర్లో కానీ స్టేట్మెంట్లో కానీ ఈ టీడీపీకి చెందిన వాళ్ళని ఎందుకు రాలేదు నువ్వు? నీ నిజాయితీగా నువ్వు కాకి డ్రెస్ వేసుకొని అబద్ధాలు చెప్పొద్దు. కాకి డ్రెస్కు గౌరవం ఉంది. ఒకవేళ అది ఇప్పేసి నువ్వు మామూలుగా మాట్లాడితే నువ్వు ఏదన్నా మాట్లాడు, నీ ఇష్టం అది. కాకి డ్రెస్ గౌరవమే. నువ్వు కాకి డ్రెస్ వేసుకుని గౌరవం లేకుండా మాట్లాడదు సుధాకర్. నీకు హెచ్చరిక చేస్తున్నా, నీకు ముందే చెప్పినాం, మా బ్రదర్ని నాగిరెడ్డిని కొట్టించినావు, జాగ్రత్తగా ఉండో. నేను కురువనుగా చెప్తున్నాను, నువ్వు ఇప్పేసి రారా లే, నువ్వు ఇప్పేసి ఇగో డ్రెస్ గౌరవం ఇస్తాను నేను, డ్రెస్ ఇప్పేసి రారా, నీకు అది చూస్తాము. లే నువ్వు నిలబడరా, యాడ నిలబడతావు, నిలబడరా. నువ్వు తమాషా చేస్తావా అని తప్పుడు కుదురు కూస్తావా? లే ఎన్ని లే నువ్వు చూడరా, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఇగో ముద్దాయిల దగ్గర నువ్వు వాళ్ళ ఫోటోలు దిగిండేటి వాళ్ళని నువ్వు సాక్షులుగా పెట్టినావు. LW1, LW6, LW7, LW8 చూసుకోండి. వీడు మజ్జిగ కాదు, వేపకుంట ముత్యాలన్న. ఇగో రమేషు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ పాపిరెడ్డిపల్లి రాజన్న రమేష్, ఆయన ఇంకా అరెస్ట్ చేయలేదు. ఇది నీ ఇన్వెస్టిగేషన్, నీ నిజాయితీ, నువ్వు కాకి డ్రెస్ వేసుకొని చేసే పని. కాకి డ్రెస్ని అవమానపరచొద్దు దయచేసి. కాకి డ్రెస్కి ఒక విలువ ఉంది. నువ్వు అమ్ముడు పోయి నువ్వు ఇట్లా పనులు చేయొద్దు సుధాకర్. ఇదిగో సురేష్, ఈయన అగో రాజన్న కొడుకు రమేష్, వాళ్ళతో ఉన్నాడు ఈయన LW7, LW8.
సురేష్, ఇదిగో చూడండి. ఇంకొకడు నిరంజన్, వీడు కూడా టీడీపీ వాడే. చూడండి మీరు కళ్ళారా చూడండి, ఆయన పని నిజాయితీ, ఆయన పని ఇన్వెస్టిగేషను చూడండి, మీరే చూడండి, మీరే చూడండి. ఇవన్నీ వీళ్ళు సాక్ష్యము, వీళ్ళు సాక్షులు.
సాక్షులు పరిటాల సునీత బంధువులతో దిగిన ఫోటోలు.
అంటే నువ్వు కేసుని ఏం చేయాలంటే కురువల్ని నాశనం చేసి మా కురువల్లో దీని మీద నువ్వు మేడలు కట్టుకొని బతకాలనుకుంటున్నావా? నువ్వు నీ కొడుకులకే నువ్వు ఏమ్మా, నీ కొడుకులనే నువ్వు ఓర్చుకోలేవు రాజకీయంగా. నీ కొడుకునే పక్క తప్పించి నిలబడినావు, ఓడిపోయినావు, నీ కొడుకుని నిలబెట్టినావు, గెలిచేటావు, నీ కొడుకుని అటుకు పంపించినావు. నువ్వు మాట్లాడకూడదు అమ్మ తల్లి, నువ్వు మాట్లాడకూడదు. నువ్వు కురువళ్ళు, బోయళ్ళు, మాదిగళ్ళు శవాల మీద నువ్వు ఇండ్లు నిర్మించుకున్నావు, నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు, మా ఓట్లతో గెలుస్తున్నావు మమ్మల్ని. నువ్వు నీ చేతనైతే వాళ్ళని చంపాల్సింటివి. నువ్వు ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, లేకపోతే జగన్ చంపాల్సింది నీ చేతనైతే. వాళ్ళు చంపక చేత కాదు, కానీ చేత కానీ కురువల మీద వస్తావు నువ్వు. గొర్రెలు కాసి కురువలు చిక్కులేదా నీకు? గొర్రెలు కాసి కురువల మీద నువ్వు ఎట్లా చంపుతావు నువ్వు? అది స్టిక్ తీసుకొని, మామూలు స్టిక్, అదే
బేస్బాల్
బేస్బాల్ స్టిక్ తీసుకొని చంపిండేది. అంటే నువ్వు 307 కేసు కట్టినావు, ఏమంటే అక్కడ నువ్వు ఓ పని చేసినావు, నీకు తెలుసు, అంటే చంపేకే పోయినారని తెలిసే నువ్వు 307 కట్టావు. మామూలుగా అయితే 306 326 కట్టాల. మామూలు కొట్టినప్పుడు ఎవరు మీరు 326 కడతారు. నువ్వేం కట్టావు? 307 డైరెక్ట్ 307 కట్టావు. అంటే నీకు చంపేది తెలుసు, నీ నిజాయితీ ఇది. నువ్వు కాకి చొక్కా వేసుకుని అబద్ధం చెప్పొద్దు. నువ్వు ఇట్లా ఎగరేసిన మాత్రం నువ్వు పోటీరు గాడేం కాదు. కాకి చొక్కా తీసిరా నువ్వు మగోడు, కాకి చొక్కా గౌరవం ఇస్తాము. నేను చట్టపరంగా మాట్లాడతాను. నువ్వు కాకి చొక్కా ఎట్లా పోతుందంటే చట్టపరంగా పోతుంది నీకే. నీకు వేరే ఎవరు అవసరం లేదు, నువ్వే పీకించుకుంటావు. ఎవరు పీకేయాల్సిన అవసరం లేదు. నువ్వు చట్టపరంగా నువ్వేమి తప్పుడు పనులు చేస్తావో అదే నిన్ను పీకేస్తుంది. ఎవరు పీకేయాల్సిన పనిలే, నువ్వే పీకేసుకుంటావు. అడుగు బాబు, ఆ రాజాని అడుగు, సిఐ రాజాని అడుగు, ఏడ్చుకుంటూ పోయినాడు అట్నుంచి వాళ్ళు చేసిన నిర్వాకానికి. అది తెలుసుకోరా నాయనా, నువ్వెందుకు నాశనం అయిపోతావో, నీ జీవితం నాశనం చేసుకోదురా, ఉద్యోగం చేసుకో బాగుండు. వీళ్ళు పుట్టకోసి కూడా ఇప్పిరు నీకే, నీ పుట్టుకోసి ఇప్పించి నిన్ను పంపిస్తారు ఊరికే. అది తెలుసుకో ఫస్ట్. ఏంది నువ్వు తిక్క తిక్కగా మాట్లాడి ఏందో నువ్వు అటు పాపాల్లోనూ అటు ఇటు ఊరేగింపులు చేసుకుంటే నువ్వేమన్నా రాజకీయ నాయకుడు అనుకుంటున్నావా, పోలీసులు అనుకుంటున్నావా? పోలీసుల మాదిరి బిహేవ్ చేయి, పోలీసులు అంటే గౌరవం ఉంటుంది. పోలీసుల మాదిరి నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయి. నువ్వు అన్ని తప్పుడు రాతలు రాసి నువ్వు ఏం చేసినావయ్యా? నువ్వు వాళ్ళకి అనుకూలంగా చేసినావు, నువ్వు ముద్దాయిలకు అనుకూలంగా చేసినావు, నువ్వు వాళ్ళకి అమ్ముడు పోయినావు. నువ్వు ఆయన నిజాయితీ గురించి మాట్లాడతావు. చొక్కా నువ్వు ఎవరు పీకేసిన పర్లేదు, నువ్వే పీకేసుకుంటావు. చూస్తా ఉన్నావు, నువ్వే పీకేసుకోపోతాడు, వాళ్ళే పీకి పంపుతారు. ఎవరు పీకేపించేది ఎవరు తెలుసా? పరిటాల సునీత నేను పీకేకపోతే నేను అడుగు. ఇన్వెస్టిగేషన్ లోపల అన్ని లోపలే ఒక్కడి ఇదే ఇన్వెస్టిగేషనే.
రామగిరి స్టేషన్లో నమోదైన క్రైమ్ నెంబర్ 13/2022 సంబంధించిన ఎఫ్ఐఆర్ ఫిర్యాదు. ఇది పోలీసులు వాళ్ళు అడిగినారు. ఆ పిల్లలు పోయి అడిగితే వాళ్ళకి ఇవ్వలే. అదే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ శ్రీధర్, ఆయన దగ్గర గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఆయన స్టేట్మెంట్ రికార్డులు చేస్తే, దయచేసి ఒక్క నిమిషం, స్టేట్మెంట్ రికార్డులు చేస్తే ఆ స్టేట్మెంట్లో ఏం రాసినారు, మేము చదువుకుంటాం సార్, ఆ పిల్లోడు డిగ్రీ చదివినాడు Srinivasulu, one of the injured witness, one of the injured witness ఏం చేసినారు, ఆ పిల్లోనికి చదువుకునేకి లేదా మీరు చెప్పిన 3 పేర్లు రాసినాను, రమేష్ పేరు కూడా రాసినానని చెప్పినాడు.